అంటే దేవుని కొరకు ఎంత మనం ప్రయాసపడగలమో అంత ప్రయాస పడాలి. మన కెపాసిటీని మించిన దేవుని కొరకు గొప్ప కార్యాలు ఎదురు చూడండి, గొప్ప కార్యాలను తలపెట్టండి అని విలియం కేరీ గారు అన్నట్టుగా మనం అలా ముందుకు వెళుతూ ఉన్నప్పుడు దేవుడు జరిగిస్తూ ఉంటాడు. సరే ప్రియులారా, దావీదు కీర్తన 145వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చదువుకుంటే, దావీదు కీర్తన 45వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుంటే,
సార్ 145 40.
145, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి అనేటువంటి మాటని మనం చూస్తా ఉన్నాం.
ఉపకారి, ఆయన కనికరములు సమస్త కార్యముల మీద ఉన్నవి. ఉన్నవి
యెహోవా అందరికీ ఉపకారి అంటే ఆయన ఎవరిని ప్రక్కన పెట్టేవాడు కాదు, ఆయన ఎవరిని త్రోసిపుచ్చేవాడు కాదు, ఆయన ఎవరిని విడనాడేవాడు కాడు. ప్రతి ఒక్కరికి కూడా ఆయన మేలు చేయాలని చూసేటువంటి దేవుడు. ప్రియులారా, మరి అదే విధంగా దావీదు కీర్తన 115వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును.
తన యందు భయభక్తులు గల వారి యెహోవా ఆశీర్వదించు.
చూడండి, మనం లేఖనాల్లో చాలా తేటగా చూస్తున్నాం. పిన్నలనేమి పెద్దలనేమి, వారు చిన్నవారు కావచ్చు పెద్దవారు కావచ్చు, వారిని దేవుని అందరి భయభక్తులు గల వారిని దేవుడు ఏం చేస్తాడట? ఆశీర్వదిస్తాడట. ఆయన ఆశీర్వదించడానికి చూస్తూ ఉంటాడు. బైబిల్ జాగ్రత్తగా చదువుతూ ఉంటే, బైబిల్ని ఒకటికి అనేక మార్లు నెమరు వేస్తూ ఉంటే కొన్ని జీవిత సత్యాలు కనబడతా ఉంటాయి. బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెరిగి పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పిన మాట అది ఏంటి అంటే ప్రియులారా, బాల్యము నుంచి దేవుని యొక్క ఆ యొక్క విషయాలు మనకి తెలిసినట్లయితే, బైబిల్లో చాలా ఉదాహరణలు ఉన్నాయి, చెప్పాలనుకోవట్లేదు.
నేర్పము, వాడు పెరిగి పెద్దవాడు.
సమూయేలు భక్తుని మనం తీసుకుంటే ప్రియులారా, చిన్నతనం నుంచి దేవునిలో పెరిగిన వ్యక్తి దగ్గర మూడు విషయాలు మనం చూస్తాం. ఒకటి, ఆయన మాటని మనం చూస్తాం. ఆయన మాట ఎంత ఖచ్చితంగా ఉంటుంది అంటే దేవుని లేఖనంలో చెప్పినట్టుగా ఖచ్చితంగా ఉంటుంది. రెండోది, ఆయన ప్రవర్తన చూస్తాం. ఆయన ప్రవర్తన ఏమండి, మరి ఒక దగ్గర ఒకలాగా ఒక దగ్గర ఒకలాగా ఉండేటువంటి ప్రవర్తన ఆయన కలిగి ఉండడు. ఎక్కడున్నా ఆయన దేవుని బిడ్డరా అన్నది అర్థమయ్యేటువంటి ప్రవర్తనలు ఆయన ఉంటాడు. మూడోది, ఆయన జీవితాన్ని చూసినప్పుడు ప్రియులారా మనకు అర్థమవుతుంది ఆయన ఏ విధంగా జీవిస్తా ఉన్నాడు. దేవునికి మహిమకరంగా జీవిస్తా ఉన్నాడా, దేవునికి అవమానకరంగా జీవిస్తా ఉన్నాడా అన్నది మనం గమనించినట్లయితే దేవుడు ఒక వ్యక్తిని మరి బాల్యం నుండి ఎందుకు చూసుకోవాలి అంటే మాట, ప్రవర్తన, జీవితము దేవునికి మహిమకరంగా ఉండడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దినము మనము ఒక్క మాట మనం ధ్యానం చేసుకొని సమయాన్ని అయ్యగారికి ఇస్తాను. నిర్గమకాండం 15వ అధ్యాయం 22, 23 వచనాలు మనం చదువుకున్నట్లయితే, నిర్గమకాండం 15వ అధ్యాయం 22 20.
మోషే ఎర్ర సముద్రము నుండి
మోషే ఎర్ర సముద్రము జనులను సాగచేయగా వారు షూరు అరణ్యంలోనికి వెళ్ళి దానిలో
జనులను సాగచేయగా వారు షూరు అరణ్యములోకి వెళ్ళి దానిలో 3 దినములు నడిచి అచ్చట వారికి నీళ్లు దొరకలేదు.
అచ్చట వారికి నీరు దొరకలేదు.
అంతలో వారు మారాకు చేరిరి.
అంతలో వారు మారాకు చేరిరి.
మారా నీళ్లు చేదైనవి గనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
మారా నీళ్లు చేదైనవి కనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయిరి.
అందువలన దానికి మారా అను పేరు కలిగింది.
అందువలన దానికి మారా అని పేరు కలిగెను.
అవును.
అక్కడ ఒక మాట ఉంటది వీళ్ళరా, మేమేమి త్రాగుదమని మోషే మీద సనుగు కొనగా అనేటువంటి మాట మనం అక్కడ చూస్తాం. ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో వారు నడుస్తున్నప్పుడు మోషేని నాయకునిగా ఉంచి వారిని నడిపిస్తా ఉన్నప్పుడు ఏమండి, మరి అరణ్యంలో వారికి ఏమీ తక్కువ కాకుండా ఆహారము కానీ లేకపోతే నీరు కానీ లేకపోతే ఏదీ తక్కువ కాకుండా పగలు మేఘ స్తంభాన్ని, రాత్రి అగ్ని స్తంభాన్ని వారికి తోడుగా ఇచ్చి నడిపించిన దేవుడు, దేవదూతల ఆహారమైన మన్నాన్ని ఇచ్చిన దేవుడు, ఆకలంటే వారికి కావలసిన పూరీములు ఇచ్చిన దేవుడు, సమస్తాన్ని ఇచ్చిన ఆ దేవుణ్ణి వారు చూస్తా ఉన్నారు. ఆ దేవుని శక్తిని అనుభవిస్తా ఉన్నారు, ఆ దేవుని ప్రేమను అనుభవిస్తా ఉన్నారు. అంతేకాదు, వారు అలా ముందుకు వెళుతూ ఉన్నప్పుడు నెహెమ్యా గ్రంథంలో రాయబడుతుంది, వారి బట్టలు మాసిపోలేదు అని రాయబడుతుంది, వారి చెప్పులు అరిగిపోలేదని రాయబడుతుంది, వాళ్ళ కాళ్ళకు వాపు రాలేదు అని రాయబడుతుంది. దేవుడు తన ఉపకారాత్మనిచ్చి వారికి ఏది తక్కువ కాకుండా, ఏంటి, దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేయడానికి, దేవుడు తన మహిమను కనపరచడానికి, దేవుడు తన ప్రేమను అచ్చంగా తన ప్రజలకు చూపించడానికి ఎంత ఆశపడే దేవుడు, ఎంత ఇష్టపడే దేవుడు. ఏమండి, మోషే 14 అధ్యాయంలో ఉంటది. మోషే మరి ఆ జనాంగాన్ని తీసుకెళ్తున్నప్పుడు ఎర్ర సముద్రం ఎదురొస్తే ఆ ఎర్ర సముద్రము దాటడానికి అక్కడ ఇశ్రాయేలు ప్రజలు నిలబడితే వెనకాతల ఫరో సైన్యము వారిని వెంబడిస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలకి ఒకే ఒక భయం వేసింది. ఈ రోజు మనందరికీ లాస్ట్ రోజు కారణం ఏంటంటే ముందుకెళ్తే సముద్రంలో చనిపోదాం, లేదంటే వెనకాతలుండే ఫరో సైన్యం మనల్ని చంపేస్తారు. ఇశ్రాయేలు ప్రజలు భయభ్రాంతులతో ఉన్నారు, చాలా మరి అస్సలు సహనం లేకుండా ఉన్నారు. మోషే ప్రార్థన చేస్తా ఉన్నాడు, అయ్యా ఏం చేయమంటారు నన్ను అనగానే దేవుడు అన్నాడు, మోషే నీ చేతిలో ఉండే కర్రను ఎత్తు అనగానే ప్రియులారా, ఆ కర్ర ఎత్తిన తర్వాత ఆ యొక్క సముద్రము ఆయిలైనప్పుడు ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేలగా ఆ సముద్రంలో నడిచారంట. అక్కడ రాయబడిన మాట, ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు రాత్రంతా శ్రమ పడ్డాడు అని రాయబడ్డది అక్కడ మాట. నోటి మాటతో సృష్టిని చేసిన దేవుడు తన ప్రజల నిమిత్తము రాత్రంతా కష్టపడినట్టుగా మనం చూస్తా ఉన్నాం. ఇదిగో ఆ సంఘటన చూసిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలు అంటున్నారు, మోషేకి భయపడతా ఉన్నారు, దేవుని మహిమపరుస్తా ఉన్నారు, దేవునికి స్తుతులు చెల్లిస్తా ఉన్నారు, ఆరాధన చేస్తా ఉన్నారు. అది 14వ అధ్యాయం. 15వ అధ్యాయం వచ్చేటప్పటికి మోషేతో అంటున్నారు, మాకు తాగడానికి నీళ్లు లేవు, మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు? చూడండి, మనిషి నైజం ఎలాగుంటుందంటే, దేవుడు ఏదైనా చేస్తే ఏమండి, అబ్బా ఆనందానికి, స్తుతికి, పాటలకి, ఆరాధనకి అడ్డు ఆపు ఉండదు, స్టేజ్ అంతా మనదే కదా. కానీ ఒక శ్రమ వచ్చినప్పుడు నిలబడటానికి మనిషి వల్ల అవ్వదు. ఇదిగో మాకు తాగడానికి నీళ్ళు లేవు, ఇక్కడ చేదు నీళ్ళు ఉన్నాయి, మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతూ ఉన్నారు. ఈరోజు ఒక సమస్య వచ్చింది వాళ్ళకి, తాగడానికి నీళ్ళు లేవు. మన జీవితాల్లో కూడా మరి అదే సమస్య ఉండకపోవచ్చు, కానీ రకరకాల సమస్యలు. కొంతమందికి ఆర్థిక సమస్య, కొంతమందికి అనారోగ్య సమస్య, కొంతమందికి కుటుంబ సమస్య, కొంతమందికి రకరకాల సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళు అడుగుతారు, దేవుడు నాకేంటి చేశాడు, దేవుడు నాకు ఆశ చూస్తున్నాడా, దేవుడు నన్ను ఎందుకు పట్టించుకోవట్లేదు, నా బ్రతుకు ఎలాగ ఎందుకు ఉంది, నేను దేవుణ్ణి వెంబడిస్తున్నాను కదా. ఏమండి, ఈ 2025వ సంవత్సరంలో దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడుతున్న ఒక మాట, నీ సమస్య ఏదైనా దాని నుండి నువ్వు బయటకు వస్తావు. ప్రియులారా, అందుకే నేను ముందు చెప్పాను, ఒక వ్యక్తి ఈ రోజున చూస్తున్నాం, క్రైస్తవులంటే క్రైస్తవులే, క్రైస్తవం అంటే ఏంటో అర్థం కాని పరిస్థితి అయిపోయింది కదా. నువ్వు మాటలో క్రైస్తవుడిగా కనిపిస్తున్నావా? నీ ప్రవర్తనలో క్రైస్తవుడిగా కనిపిస్తున్నావా? నీ జీవితంలో నువ్వు క్రైస్తవుడిగా కనిపిస్తా ఉన్నావా? ఇక్కడ యేసు ప్రభు వారు అంటున్నారు, 2025వ సంవత్సరంలో ఏమండి, నీ దుఃఖ దినాలు సమాప్తం చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే నువ్వు ఏం కలిగి ఉండాలి? నేను అదే ఆలోచన చేస్తున్నాను. ఎందుకంటే మనం ప్రార్థన చేసినప్పుడు, లేకపోతే వాక్యం చెప్పినప్పుడు, లేకపోతే దేవుని గురించి చెప్పినప్పుడు AK-47లో గుండె ఈ గుండు ఏ విధంగా అయితే బయలుదేరి ఆ ఎదుటి మనిషిని హిట్ చేస్తారో ఆ రకమైన వాక్యం చెప్పగలిగిన, ఆ రకమైన ఆరాధన చేయగలిగిన, ఆ రకమైన దేవుని బోధించగలిగిన శక్తి కలిగి ఉంటున్నాం. కానీ ఎప్పుడు చూసినా ఆ సమస్య సంవత్సరాలు జరుగుతున్నది, కానీ సమస్య పోవటం లేదు. ఏంటి ప్రభువా అని ఆలోచన చేస్తుంది. పిల్లరా, మరి మనం గమనించినట్లయితే నిర్గమకాండం అదే 15వ అధ్యాయం 24వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే అక్కడ ఒక సీక్రెట్ చెప్పారు సమస్య పోవడానికి. చూడండి,
ప్రజలు మేమేమి త్రాగుదుమని మోషే మీద సనుగు కొనగా అతడు యెహోవాకు మొరపెట్టెను.
ప్రజలు మేమేమి తాగుదామని మోషే మీద సనుగు కొనగా అతడు యెహోవాకు మొరపెట్టాను.
అంతటా యెహోవా అతనికి ఒక చెట్టు చూపెను.
అంతటి యెహోవా అతనికి ఒక చెట్టు చూపాను.
అది ఆ నీళ్లలో వేసిన తరువాత
అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయను.
నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడ
దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఆ యెహోవా ఆయన ఒక చెట్టు చూపించాను. ఆ చెట్టు ఆ నీళ్ళలో వేసిన తర్వాత ఆ నీళ్లు మధురములాయను. మనం చూస్తే ఆ చెట్టు దేనికి సాదృశ్యంగా ఉంది అంటే యేసుక్రీస్తు ప్రభు వారికి సాదృశ్యంగా ఉంది. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గర ఒక మాట అంటారు, వారు పశ్చిమానికే ఇలాగ చేస్తే అనేటువంటి మాటను వాడతారు సిలువ వేసినప్పుడు కదా. కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయాన ఆ చెట్టు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభు ఆయన నీళ్ళలో వేసినప్పుడు అది మధురంగా మారింది. ఒక్క మాట చూద్దాం. రూతు గ్రంథము 1వ అధ్యాయం, రూతు గ్రంథము 1వ అధ్యాయం మనం చూసుకున్నట్లయితే అక్కడ రాయబడిన మాట చూద్దాం ప్రియులారా. 1వ అధ్యాయం 20, 21వ వచనం, 20, 21వ వచనం, రూతు గ్రంథం 1వ అధ్యాయం.
ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలగజేసెను
ఆమె సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలుగజేశాను గనుక నన్ను నయోమి అనక మారానుడి, నేను సమృద్ధి కలదానై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేశాను.
గనుక నన్ను నయోమి అనక మారా అనుడి. నేను సమృద్ధి గల దానినై వెళ్ళి తిని యెహోవా నన్ను రిక్తురాలినిగా తిరిగి రాజేసెను. మీరు నన్ను నయోమి అని పిలవనేలా యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యం పలికెను.
మీరు నన్ను నయోమిని పిలవనేలా, యెహోవా నా మీద విరుద్ధముగా సాక్ష్యము పలికెను.
సర్వశక్తి
చూడండి, మూడు మాటలు చెప్తుంది రూతు. ఏమంటుంది? నాకు యెహోవా, మూడు పదాలు ఉన్నాయి అక్కడ. ఏమంటే మనం ఆలోచన చేద్దాం. ఇక్కడ ఈ యొక్క నయోమి జీవితంలో దేవుడు తానే అలా చేశాడా?
ఏమండి, ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు, ఏదైనా శ్రమ వచ్చినప్పుడు మనం ఫస్ట్ ఎవరు గుర్తొస్తారు? నా దేవుడు నాకు ఎందుకు ఇలాగా? అక్కడ 3 మార్లు నయోమి దేవుని తిడుతుంది. కారణం ఏంటి అంటే అది దేవుడు చేసింది కాదు, తన సొంత ప్రయత్నం. ఏమండి, బెత్లెహేము రొట్టెల గృహమైన దేవుని ఇల్లుని విడిచిపెట్టి అక్కడ కొద్దిగా శ్రమ కలిగిందని ఈవిడ మోయాబుకు బయలుదేరి వెళ్ళిపోయింది. దేవుని ఎరగని ప్రజలు విగ్రహారాధికులుండే ప్రదేశానికి వెళ్ళిపోయి ఏం చేసింది అంటే తన ఇద్దరు కుమారులకి అక్కడ సంబంధాలు చూసి వివాహం చేసి అన్య స్త్రీలను వివాహం చేసుకుని ఉన్నప్పుడు అక్కడ ఆవిడ ఇద్దరు కుమారుల్ని కోల్పోయింది, భర్తను కోల్పోయింది. ఆ సిచ్యువేషన్లో ఆవిడ మాట్లాడాల్సిన మాట ఆవిడ చేసిన తప్పిదాన్ని గుర్తుపెట్టుకోలేదు కదా. యెహోవా ఏం చేశాడంట? దేవుడు తేడాగా దొరుకుతాడు కదా. నువ్వు చేసుకున్న పనులకు ఆయన ఏం చేస్తాడు? నువ్వు చేసుకునే ముందు ఆలోచించుకో. బెత్లెహేము రొట్టెల గృహంలో వచ్చిన కష్టం అదేదో క్షణమాత్రం ఉంటుంది, కొన్ని రోజులు ఉంటుంది. ఏమండి, అంత మాత్రాన నువ్వు దేవుని గృహాన్ని విడిచిపెట్టి బెత్లెహేమును విడిచిపెట్టి నువ్వు మోయాబుకి వెళ్ళావంటే కదా. కాబట్టి ప్రియులారా అంటుంది, నన్ను నయోమి అని పిలవద్దు, నన్ను మారా అని పిలవండి. మారా అనే మాటకు అర్థం ఏంటి? చేదు. ఈరోజు నయోమి జీవితంలో చేదు ఉంది. మరి అదే విధంగా మనం చూస్తా ఉన్నాం, ఇశ్రాయేలు ప్రజలు తాగాల్సినటువంటి ఆ యొక్క నీటిలో చేదు ఉంది. అయితే దేవుడు అన్నాడు మోషేతో, నువ్వు ఆ చెట్టుని దాంట్లో వేయు అన్నప్పుడు ఆ నీరు మధురంగా అయ్యింది. ఈరోజు మన జీవితాల్లో యేసు ప్రభు వారు మన జీవితంలో ఉంటే మన జీవితాన్ని కూడా మధురం చేయాలని ఆయన ఆశపడేటువంటి దేవుడు. దావీదు ప్రార్థన చేస్తాడు, అయ్యా నా జీవిత కాలం అంతా కూడా కృపాక్షేమాలే నా వెంట రావాలి. కారణం ఏంటి అంటే కృపాక్షేమానికి దేవుని యొక్క నీడలో నువ్వు ఉండడానికి, దేవుని ఆశ్రయించి నువ్వు నడవడానికి నువ్వు ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి ఇష్టపడతాడు. సరే, లాస్ట్ మాట చదువుకొని ముగించుకుందాం. అదే నిర్గమకాండం 15వ అధ్యాయం 26వ వచనాన్ని మనం చదువుకుంటే అక్కడ దేవుడు ఒక సీక్రెట్ చెప్పాడు. మారాన్ని మధురంగా మార్చడానికి మనకి ఏముండాలి అనేటువంటి విషయం చెప్పారు. చూడండి,
ఈ దేవుడైన యెహోవా వాక్కును
నీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఏది మీకు రానియను, మిమ్మల్ని స్వస్థపరిచే యెహోవాని నేనే అనెను.
శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నింటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగు చేసిన రోగములలో ఏదియు మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను.
చూడండి, ఈ ఒక్క వాక్యంలో 26వ వచనంలో 3 విషయాలు చెప్పాడు దేవుడు. మొట్టమొదటిది ఏంటంటే మీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా వినాలి.
దేవుని వినాలి.
ఏమండి, నిజానికి వాక్యం వినని క్రైస్తవులు ఉండరు. ఈ రోజుల్లో మరి వాక్యం తెలియని క్రైస్తవుడు ఉండడు కదా. అనేకమైన టీవీ ఛానల్ కదా, అనేకమైన యూట్యూబ్లు, అనేకమైన మారుమూలల్లో ఊరవతల కూడా మీటింగులు,
ప్రసార మాధ్యమాలు బోల్డ్ ఉన్నాయి.
ప్రసార మాధ్యమాలు, ట్విట్టర్ కదా, ఏమండి యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్. అయితే ఇక్కడ ఏ లోపం జరుగుతుంది అన్నది నేను గమనిస్తే ప్రజలు వాళ్ళ మాట వీళ్ళ మాట వినడానికి ఇష్టపడిపోతున్నారు. కానీ బైబిల్ని తీసి దేవుడు ఏం చెప్పాడు ఏమండి? మొన్న ఒక ఆయన ఒక మాట చూశాను, ఆ డీపీలో ఎవరో పెట్టుకుంటే ఒక ఆయన చెప్తున్నాడు, దైవ సేవకుడు, మీరు చందా ఇవ్వకండి ఆదివారం మందిరానికి వెళ్ళి మీరు ఆ ఛార్జీకి డబ్బులు ఉంచుకొని మిగతా ముష్టివాళ్ళు ఎవరైనా కనపడితే వాళ్ళకి దానం చేయండి తింటారు. ఏమండి, దేవుడి పని జరిగించుకోవడానికి మీరు ఇచ్చిన డబ్బులు ఆధారం కాదు కదా. నీకు బైబిల్ తెలిస్తే చెప్పు, లేకపోతే నోరు మూసుకుని నాకు పక్కన ఉండు. నువ్వు దేవుని మాటనే వ్యతిరేకంగా చెప్తున్నావు అంటే నువ్వు దైవ సేవకుడు అంటే ఎలా ఒప్పుకోవాలి? ఏమండి, దేవుడు చెప్పాడు పాత నిబంధనలో దశమ భాగం చెల్లించాలి. కొత్త నిబంధనలో పౌలు గారు చెప్పారు, ఉత్సాహంగా ఇచ్చేవారిని దేవుడు ఎంతో ప్రేమించును. నువ్వు దేవునికి ఏం చేయాలి? ధారాళంగా ఇవ్వాలి కదా. అంటే నువ్వు సందాలో డబ్బులు వేయద్దు పెట్టు అని చెప్తున్నావు అంటే ఆ పాస్టర్ గారు మరి ఆ ఒక పెద్ద పాస్టర్ గారు శిష్యుడు అంట, దేవునికి స్తోత్రం కలిగిన గాక కదా. మరి ఆ పెద్ద పాస్టర్ గారు పేరు పోగొట్టుకోవడానికి కాకపోతే ఇలాంటి శిష్యులందరినీ అంటెట్టుకుని తిరిగితే ఏమవుతుందండి? రెండోది అంటున్నాడు, ముష్టివాడికి వేయండి, వాళ్ళ కడుపు నిండా భోజనం చేస్తారు. అంటే నువ్వు దేవునికి ఇచ్చే కానుక పెట్టిలో వేసేది ముష్టివాడికి వేసేది ఒకటే. అంటే నువ్వు దేవుణ్ణి ఎవరితో పోలుస్తున్నావు? దేవుడి పని జరిగించుకోవడానికి నీ సందా అవసరం లేదంటే దేవుడు రేక్కి కన్నం పెట్టి డబ్బా దించుతాడు కిందకి. బోధలు రకరకాలుగా ఉండి నిజంగా భక్తి గుండాలు పాడు చేస్తున్నారు. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నీవు దేవుని వాక్కును శ్రద్ధగా వినాలి. అది ఎంత శ్రద్ధగా వింటే నీ జీవితంలో అంత ఆశీర్వాదం వస్తుంది. రెండోది అంటున్నాడు, శ్రద్ధగా వినడమే కాదు, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి.
ఆయన దృష్టికి న్యాయమైనది, న్యాయమైనది చేయాలి.
నీకు న్యాయంగా అనిపించింది చేసుకోకూడదు, ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి. ఏమండి కదా, కొన్ని మన దృష్టికే కదా, కొన్ని విషయాల్లో దేవాని ఇష్టమే, కొన్ని విషయాల్లో నా ఇష్టం కదా. నా మ్యాగజైన్ రాసేటప్పుడు రాస్తాను, కాళిదాస్ కవిత్వం కొంత, నా పైత్యం కొంత అంటే కుదరదు. నువ్వు దేవుణ్ణి ఫాలో అయితే మొత్తం దేవుని తాలూకా మాటలే వినాలి. తర్వాత మాట అంటున్నాడు, ఆయన ఆజ్ఞలకు విధేయులు అవ్వాలి.
విధేయులై.
ఏమండి, ఆయన ఆజ్ఞలు పాటించాలి అంటే కొద్దిగా చిన్నదవుతుందేమో. విధేయులు అవడం అంటే ఏంటంటే దాన్ని ఎక్కడ కూడా నువ్వు గండి కొట్టే అవకాశం ఉండకూడదు. దాన్ని ఎక్కడా కూడా నువ్వు పక్కన పెట్టే అవకాశం ఉండకూడదు. దాన్ని ఎక్కడా కూడా నువ్వు తేలిగ్గా తీసుకునే అవకాశం ఉండకూడదు. అలా ఉంటే 10 క్రిస్మస్లు వస్తాయి, 10 న్యూ ఇయర్లు వస్తాయి తప్ప జీవితంలో మార్పు రాదు. లాస్ట్ మనం చూసుకున్నాం, ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడుచుకోవాలి.
అనుసరించి
దేవుని మాట అది ఒక కమాండ్. దేవుని మాట అది నువ్వు ఖచ్చితంగా నీ జీవితంలో పాటించాల్సిన వేదవాక్యం. కాబట్టి నేనేదో వినేసానండి, ఫస్ట్ వర్షిప్కి వెళ్ళాను, సెకండ్ వర్షిప్కి వెళ్ళాను, థర్డ్ వర్షిప్, నువ్వు ఎన్ని వర్షిప్లకి వెళ్ళు వేస్ట్. దాని బదులు మా టీవీలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ సినిమా చూసుకోవడం బెస్ట్. పాటించినోడు విననోడు వింటే ఏమొస్తుంది? అబ్రహాముకు దేవుడు చెప్పినప్పుడు దేవుడు బయలుదేరిపోయాడు. అంటే దాని అర్థం ఏంటంటే చెప్తే వినడం కాదు, ఆ విన్నదాని తర్వాత ఆ మాటకు తగిన రియాక్షన్ నీలో ఉండాలి. కాబట్టి 2025లో దేవుడు నీకు ఒక ప్రామిస్ చేస్తున్నాడు. ఒకవేళ మారాగా ఏదైనా ఒక అనుభవం ఉండిపోతే, మారాగా ఇదిగో కొంతకాలముగా నేను ఈ అనారోగ్యంతో, కొంతకాలంగా ఈ ఆర్థిక ఇబ్బందులతో, కొంతకాలంగా ఈ సమస్యతో నేను ఉన్నానని నువ్వంటే దేవుడు అంటా ఉన్నాడు, యేసయ్యని నీలోకి ఆహ్వానించు. ఆ యేసయ్యని నీలోకి ఆహ్వానించడానికి 3 రకాల పద్ధతులు అక్కడ చెప్పడం జరిగింది. ఆ రకంగా నువ్వు జీవించినట్లయితే 2026 సంవత్సరంలో నీకు నువ్వు ఆశీర్వాదంగా ఉంటావు, నీ కుటుంబానికి ఆశీర్వాదంగా ఉంటావు, నీ సంఘానికి ఆశీర్వాదకరంగా ఉంటావు, బయట సమాజానికి ఆశీర్వాదంగా ఉంటావు. దేవుడి కొద్ది మాటలు మనం ఇంటి ముందుగా దీవించును గాక.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమేన్.